బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సరిహద్దు వద్ద ఉన్న సరిహద్దు వద్ద ఉన్న రవాణా శాఖ ఆర్టీఓ చెక్ పోస్టులను మూసివేయాలని, తక్షణమే మూసివేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆ, స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో కామారెడ్డి జిల్లా మద్నూర్ మండలం సలాబత్పూర్ మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దు వద్ద ఉన్న రవాణా శాఖ ఆర్టీఓ చెక్ పోస్టును సంబంధిత అధికారులు ఆ, మూసివేస్తున్నారు. ఇప్పుడు మనం విజువల్స్ లో ఆ, చూడొచ్చు. రవాణా శాఖ అధికారులు, సిబ్బంది. ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన ఆ, ఆదేశాలను ఒక్కసారి చదివి వినిపిస్తాను. రవాణా శాఖ అమలు. రాష్ట్రంలో చెక్ పోస్టుల మూసివేత తక్షణమే అమల్లోకి వస్తుంది. ప్రభుత్వ ఉత్తర్వులు మరియు కొన్ని సూచనలు జారీ చేశారు. రాష్ట్రంలో రవాణా శాఖ నిర్వహిస్తున్న అన్ని చెక్ పోస్టులను మూసివేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన ప్రస్తావనపై అన్ని అన్ని డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్లకు మరియు అన్ని జిల్లా రవాణా శాఖ అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. దీని ప్రకారం ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చెక్ పోస్టులు తక్షణమే మూసివేయబడతాయి. ఆ, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చెక్ పోస్టుల వద్ద అన్ని కార్యకలాపాలను వెంటనే మూసివేయాలి. జిల్లా రవాణా అధికారి డ్యూటీ తన సమక్షంలో చెక్ పోస్టు యొక్క అన్ని బోర్డులను మరియు బారిగేట్లను తొలగించి చెక్ పోస్టు మూసివేతను మరియు వాహన నిర్వాహకులకు ఆన్లైన్ సేవలు లభ్యత వివరాలను ప్రకటించే సంబంధిత భాషలతో కొత్త బోర్డులను ప్రదర్శించాలని ఆదేశాలు ఇచ్చింది. అలాగే చెక్ పోస్టుల వద్ద ప్రస్తుతం నియమించబడిన సిబ్బంది అందరినీ సంబంధిత డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కార్యాలయానికి తిరిగి పంపించాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. చెక్ పోస్టుల వద్ద ఉన్న ఏ సిబ్బంది కూడా ఉండకూడదని ఈ ఆదేశాల్లో స్పష్టంగా తెలియజేశారు. చెక్ పోస్టుల ఆ, సైట్లో వాహనాలను ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండేలా ఏర్పాటు చేసిన అన్ని భౌతిక అడ్డంకులను, బారికేడ్లు మరియు ఆ, సైనేజ్లను తొలగించండి అని ఆదేశించారు. మొత్తం తొ- తొలగింపు ప్రక్రియ వీడియోగ్రఫీ చేయాలని కూడా సంబంధిత రవాణా శాఖ అధికారులకు ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. చెక్ పోస్ట్ నుండి అన్ని రకాలు అన్ని రికార్డులు మరియు ఫర్నిచర్ పరికరాలు, కంప్యూటర్లు మరియు ప్రింటర్లు, ఇలా ఏ ఏ ఫర్నిచర్లు అయితే ఉన్నాయో ఈ ఫర్నిచరు సామాగ్రి మొత్తం ఈ చెక్ పోస్ట్ నుంచి కామారెడ్డి జిల్లా కేంద్రానికి, అంటే జిల్లా ఆయా జిల్లా కేంద్రాలకు తరలించాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు చేశారు. అలాగే రసీదులు, చాలన్లు, అన్ని ఆర్థిక మరియు పరిపాలన రికార్డులను ఆ, స- సరిదిద్దుకొని వెంటనే ఆ, జిల్లా కేంద్రాలకు పంపించాలని కూడా ఆ, ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. వాహన నిర్వాహకులకు వాహన నిర్వాహకులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆ, లారీ వాళ్ళకు అవగాహన కల్పించాలని కూడా ఈ ఆదేశాల్లో జారీ చేశారు. ఈ ఆదేశాలు తక్షణమే ఈ రోజు సాయంత్రం ఐదు గంటల లోపు రవాణా కమిషనర్ వారికి ఆ, స్పష్టమైన వీడియోగ్రఫీతో ఆదేశాలు ఇవ్వాలని కూడా ప్రభుత్వం ఆదేశించింది. చెక్ పోస్ట్ మూసివేయడంతో ఇక్కడ ఉన్న సామాగ్రిని జిల్లా కేంద్రానికి తరలించారు. ఆ, శ్రీనివాస్ గౌడ్, ఆ, మద్నూర్ మండలం సలాబత్పూర్ రవాణా శాఖ చెక్ పోస్ట్ నుంచి.
రాష్ట్ర కమిషనర్ గారి రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారి ఆదే ఆదేశాల మేరకు, కామారెడ్డి జిల్లా డిటిఓ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఐదు గంటల్లోగా చెక్ పోస్ట్ క్లోజ్ చేయాలనే ఆదేశాలు వచ్చినందువలన టోటల్గా చెక్ పోస్ట్ బోర్డులన్నీ తీసేసినాము, అన్ని క- తొలగిస్తున్నాము. ఐదు గంటలలోపు మొత్తము ఆ, క్లోజ్ చేసి ఇక్కడ నుండి మేము వెళ్ళి ఆ, కామారెడ్డి ఆఫీస్లో రిపోర్ట్ చేయాలని మాకు ఆదేశాలు వచ్చినాయి కాబట్టి మేము వెళ్తున్నాం.